వీళ్ళు మనుషుల మృగాల? కడుపుకి అన్నం తింటున్నారా లేక గంజాయి తింటున్నారా? ఇది భద్రాచలం వాసుల ఆగ్రహం, ఆవేదన. టెంపుల్ సిటీలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి దారుణంగా మారినట్టు కనిపిస్తోంది. ఫుల్లుగా మందేసి రోడ్లపై స్వైర విహారం చేస్తున్నారు కొందరు ఆవారాగాళ్ళు. కావాలనే గొడవ పెట్టుకుని దారిన పోయే వాళ్లపై దాడులు చేయడమే కాదు, హత్యలకు కూడా తెగిస్తున్నారు.
నడి రోడ్డుపై గలాట, సినీ పక్కీలో దాడి, గ్యాంగ్ వార్ తరహాలో బరితెగింపు. ఎవర్రా మీరంతా? ఏ ధైర్యంతో ఈ బరితెగింపు? భద్రాచలం చర్ల రోడ్లో ఈ సీన్ సంచలనం రేపింది. కత్తులు, బీర్ సీసాలతో దాడులకి పాల్పడుతుంటే కొందరు ఐబొమ్మ ఫ్రీ షో అన్నట్టుగా చూశారు. ఇంకొందరు మనకెందుకులే అని అలా చూస్తూ వెళ్లిపోయారు. ఎందుకు గొడవ పడుతున్నారని అడ్డుకున్న వ్యక్తిని నడి రోడ్డుపై మర్డర్ చేశారు. రోడ్డెక్కితే ఇలా కొట్టి చంపేస్తారా? మమ్మల్ని కూడా చంపేయండంటూ దాడిలో గాయపడిన సజ్జా రవి స్నేహితులు, బంధువులు ఆందోళనకు దిగారు. భద్రాచలం బ్రిడ్జ్ పాయింట్ దగ్గర ఒక్కసారిగా టెన్షన్ వాతావరణం ఏర్పడింది. ఈ గొడవకి కారణం చిన్న ప్రమాదం. రెండు బైక్లు ఢీకొన్నాయి. పీకల దాకా మద్యం తాగారో, దమ్మారో దమ్మంటూ గంజాయి సేవించారో కాని ఓ బైక్పై ఉన్న యువకులు మరో బైకర్తో గొడవకి దిగారు. మాటల్లేవు, మాట్లాడుకోటాల్లేవు. మందబలంతో పేట్రేగారు. అడ్డుకోబోయిన ఓ పెద్దాయనపై దాడి చేశారు. అదిగో అప్పుడే అటుగా వెళుతున్న సజ్జారవి అనే ఇతను వాళ్ళని అడ్డుకున్నాడు. అంతే, మందకి మందగా సజ్జారవిపై దాడి చేశారా యువకులు. తీవ్ర గాయాలైన రవిని హుటాహుటిన హాస్పిటల్కి తీసుకెళ్లారు. కాని అప్పటికే అతను చనిపోయాడని నిర్ధారించారు డాక్టర్స్.
ఎందుకురా పెద్ద మనిషిని కొడుతున్నావు అని చెప్పేసి ఈయన దగ్గరికి వెళ్ళాను. దగ్గరికి వెళ్ళండి, ఆయన కొట్టి ఏంటంటే నిన్ను కొడతారని చెప్పి శివన్నాడు ఆయన కొట్టాడు. శివాన్ని కొట్టి నన్ను కొడితే ఇంత పెద్ద లేకుండా కొడితే ఈయన ఒక దెబ్బ కొట్టాడు. ఈయన పడుతున్న లాగితే కింద లాగాడు. కింద లాగడం కింద పడిపోయాడు. కింద పడిపోయాడు, కత్తి పట్టుకుని వస్తాను వెనక నుంచి. ఏమైంది వస్తున్నావు అంటే నువ్వు తప్పుకోవాలన్నట్టు పట్టి కొట్టాడు. ఇక్కడ తగిలింది కత్తి నాకు. కత్తి నేను దెబ్బ ఇలా చూసుకున్నప్పుడు కింద పడిపోయిన మనిషిని పట్టుకుని కత్తి పెట్టి పడుతూనే ఉన్నాడు. పొడిచినాక నిలబడ్డాడు. నిలబడ్డ మనిషి కత్తి ఇక్కడ దెబ్బలు నిలబడ్డాక అటు నిలబడి చూస్తాను. నిలబడి మళ్ళీ వెనక తిరిగి శివగాడు వచ్చి మళ్ళీ కొట్టి స్క్రూ డ్రైవర్ పెట్టి పెట్టి పుడతా ఉన్నాడు. వాడు స్క్రూ డ్రైవర్, వాడు కత్తి కింద పడేసి బండి మీద పడేసి కింద పడేసి కాలుతో ఎగిరెగిరి చచ్చిపోయిన కూడా ఎగిరెగిరి అంటున్నారు. కింద పడేసి కత్తి పెట్టి పొడుతున్నారు, శాఖ పెట్టి పొడుతున్నారు.
గంజాయి బ్యాచ్ ఇంతలా బరితెగిస్తుంటే పోలీసులు ఎందుకు చర్యలు చేపట్టడం లేదు? చలాన్లు చించడం మీదున్న శ్రద్ధ లా అండ్ ఆర్డర్పై లేకుండా పోయిందా అని ఆరోపిస్తున్నారు స్థానికులు. ఇటీవల భద్రాచలంలో ఇలాంటి ఆగడాలు, గంజాయి బ్యాచ్ల బరితెగింపులు పెరిగిపోతున్నాయంటున్నారు స్థానికులు. నిందితుల్ని కఠినంగా శిక్షించాలని సజ్జారవి బంధువులు, స్థానికులు డిమాండ్ చేశారు. స్థానిక ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు ఏఎస్పీ స్పాట్కి చేరుకుని ఆందోళనకారులతో మాట్లాడారు. నిందితుల్ని గుర్తించి వారికి కఠిన శిక్షలు పడేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. భరోసాలు కాదు, ఆ బద్మాష్ గాళ్లని కఠినంగా శిక్షించడంతో పాటు వారికి అండ ఇస్తున్న వాళ్లపై కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు భద్రాచలం వాసులు. వీధుల్లో రౌడీయిజం చేస్తే వీపు విమానం మోత మోగుతుందని వెన్నులో వణుకు పుట్టేలా పోకిరీగాళ్లను కట్టడి చేయాలంటున్నారు. మరోవైపు సజ్జారవి హత్య కేసులో పోలీసులు విచారణని ముమ్మరం చేశారు. ఘటనలో గాయపడిన వారి నుంచి, ప్రత్యక్ష సాక్షుల నుంచి వివరాలు సేకరించారు. పలువురు నిందితుల్ని గుర్తించారు. అసాంఘిక చర్యలకి పాల్పడిన వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.